Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా తోటకూర కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇక ఇలా చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత రెండు ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. అలాగే దీంతో పాటు తాలింపు గింజలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తాలింపు గింజలు కొంచెం ఎక్కువగానే వేసానండి, బాగుంటాయి అనేసి తోటకూరలోకి. అలాగే ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు తోటకూర కట్టలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సన్న సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ తోటకూరలో ఏదైనా ఆకుకూరలో సన్నటి డస్ట్ ఎక్కువగా ఉంటుందండి. మనం శుభ్రంగా నాలుగైదు సార్లు వరకు కూడా వాష్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవనివ్వాలండి. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాము. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇక్కడ కొంచెం ఫ్రై అయిపోయిందండి తోటకూర. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టొమాటోలను నేను ఇక్కడ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చక్కగా మనకి తోటకూర ఫ్రై అయిపోయింది. దీంట్లోకి ఇక ఇప్పుడు రుచికి సరిపడా కారం వేస్తున్నానండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ తోటకూర కర్రీ. ఇలాగ వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇలాగ ధనియా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా హెల్తీగా ఉండే మన తోటకూర కర్రీ రెడీ అయిపోయిందండి.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.